ప్రత్యేక బ్యూరోను ఏర్పాటు చేసి సైబర్ నేరగాళ్ల ఆట కట్టిస్తున్నామని డీజీపీ జితేందర్ స్పష్టం చేశారు. మత్తు పదార్థాలపై సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నామని, గంజాయి, కొకైన్ వంటి మత్తు పదార్థాలను అరికడుతున్నామని చెప్పారు. రాష్ట్ర డీజీపీగా జితేందర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లాల పర్యటనలో భాగంగా మంగళవారం ఆయన కరీంనగర్ జిల్లాలో పర్యటించారు. I G P Chandrasekhar Reddy, Karimnagar C P Abhishek Mohanty, Sircilla, Jagtial ఎస్పీలు అఖిల్ మహాజన్, అశోక్ కుమార్లు పూల మొక్కలు అందజేసి స్వాగతం పలికారు. ఆ తర్వాత కమిషనరేట్లో కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల పోలీసు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ డీఎస్పీ, ఇన్స్పెక్టర్లు డివిజన్, సర్కిల్ వారీగా తమ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు యాక్షన్ ప్లాన్ కలిగి ఉండాలన్నారు. రౌడీ షీటర్లు, హిస్టరీ షీటర్లపై కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. విచారణ శాస్త్రీయ పద్ధతిలో జరగాలని, అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని డీజీపీ సూచించారు.
ప్రతి విషయంలో డిస్కషన్ జరిగింది, whether it is law and order or property offences, general situation, communal situation or ఇది మన property offences, other property offences, తర్వాత issues of other importance like farmers issues, all issues మీద డిస్కషన్ చేయటం జరిగింది. So I'm very happy that all the officers doing very well. Telangana is the first state where uh, Telangana State Narcotics Bureau has been created with a senior officer as director of the bureau, and a lot of staff, vehicles, funds have been sanctioned. మీరు కూడా చూస్తున్నారు, లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి ఇది బ్యూరో ఫంక్షనింగ్ తర్వాత చాలా కేసెస్ డిటెక్ట్ చేశారు. దాంట్లో గంజాయి ఉంటే, తర్వాత హెరోయిన్ ఉంటే కానీ, కోకెయిన్ ఉంటే కానీ, తర్వాత ఆర్టిఫిషియల్ డ్రగ్స్ ఉంటే కానీ.